CRPF యాభై ఎనిమిదవ బెటాలియన్ ఆధ్వర్యంలో స్వచ్ఛత అభియాన్ కార్యక్రమం హనుమకొండ నగరంలోని కాకతీయ పోలీస్ స్టేషన్ పక్క పరిసరాలలో మరియు కాకతీయ విశ్వవిద్యాలయం నందు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ బాటిల్స్, ఇతర వ్యర్థ పదార్థాలను ఏరివేసి పరిసరాలను శుభ్రపరిచే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CRPF అధికారులు, జవాన్లు ఉత్సాహంగా పాల్గొనగా ముఖ్య అతిథి M Mohan commandant, Arun Kumar Sajja second in commandant, Tulasi K L deputy commandant, Suma K P deputy commandant, doctor Bhargavi senior medical officer తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం శుభ్రత, పరిశుభ్రత కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, మన చుట్టూ ఉన్న ప్రకృతి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం శుభ్రత, పరిశుభ్రత పట్ల ప్రజలలో అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
బ్యాటరీ ఉంటుంది, పెద్ద బ్యాగ్ ఉన్నది చూసి. బ్యాటరీ ఉంటుంది. ఉంటుంది. ఈడనే ఉన్నా నేను గేట్ ముందట, గేట్ గేట్ ముందట అన్న.
देखना, सफाई करना है कि आईडी से बचते हुए।
పైకి లేపు, పైకి లేపు, పో అన్న ముందరికి, పైకి లేపు, మొత్తం పైకి లేపు. నడతారా పో.
देखना, आईडी से आईडी बहुत लगा हुआ है, बताकर आईडी।